శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు చాలా మంది. కొంతమంది ప్యాకెట్ పాలతో, కొంతమంది ఆవు పాలతో, కొంతమంది బర్రె పాలతో. సో శివుడికి ఏ ఏ పాలతో అభిషేకం చేస్తే మంచిది అంటారు?
శుభం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాత్ మృత్యోర్ముక్షమామృతాత్. శ్రీ గురుభ్యో నమః. శివుడికి ఏ పాలతో పూజ చేసినట్లయితే శుభపరిణామాలుగా ఉంటాయనేది ఒక ప్రశ్న. అయితే ఆ పరమాత్మునికి అభిషేకం చేసేటప్పుడు చక్కగా ఆవు పాలు తెచ్చి ఆవు పాలతో అభిషేకం చేయాలి. అది మరి ఈ రోజుల్లో ఆవు పాలు లభించడం అనేది చాలా కష్టకాలంగా ఉంటుంది. కాబట్టి స్వామివారికి చక్కగా నీళ్ళతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మేము చూస్తున్నాము, నేను కూడా శివ పంచాయత దేవాలయంలో ప్రధాన అర్చకులుగా పూజ చేస్తూ ఉంటాను. అయితే ఎంత చెప్పినా కూడా కొంతమందికి అర్థం కాకుండా తెలియకుండా పాకెట్ పాలు తెస్తూ ఉంటారండి. అలా చాలా తప్పు. ఒకవేళ ఇక మనకు పాలు లభించడం లేదు అన్న సమయాన ఆ పరమాత్మునికి పాకెట్ పాలైనా సరే మనం ఇంటి నుండి ఆ పాకెట్ తీసుకుని వచ్చి డైరెక్ట్గా ఆ పాకెట్తోనే ఆ పరమాత్ముని పైన పోయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అది చాలా తప్పు. వీలైనట్లయితే చక్కగా ఆవు పాలు తేవడానికి ప్రయత్నం చేయాలి. లేనట్లయితే ఈ పాకెట్ పాలలో కూడా ఆవు పాలు కొన్ని చోట్ల లభిస్తున్నాయి కాబట్టి వాటిని ఒక చెంబులో పోసుకొని చక్కగా ఆ పరమాత్మునికి అదే అదే విధంగా ఆవు పాలతో అభిషేకం చేయడం చాలా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, పండ్ల రసాలు ఎన్ని రకాల పండ్లైతే ఉన్నాయో అన్ని రకాల పండ్ల రసాలతో స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ఒక రసానికి ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క పరి ఫలితాలు ఉంటాయి. శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు ముఖ్యంగా కావాల్సింది గంగాభిషేకము, జలాభిషేకము మాత్రమే. ఖచ్చితంగా పాలు, పెరుగు ఇవన్నీ కావాలని ఎలాంటి నియమం లేదు. స్వామివారికి ఎప్పుడు కూడా గంగామాత జడలోనే ఉంటుంది. కాబట్టి ఆ శివపరమాత్ముడు అభిషేక ప్రియుడు. ఆయన జలముతో అభిషేకం చేసినా సంతోషిస్తాడు. ఆర్భాటంగా చేయవలసిన అవసరం అయితే ఏ మాత్రం కూడా లేదు. వీలు కుదిరిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఆవు పాలతోనే ఆ స్వామివారికి అభిషేకం చేయడం చాలా శుభప్రదంగా ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః.